మిత్రుడు ఇక్కడ మీరేనా ఎంత దురదృష్టకరం అంటే ఎంత దుర్మార్గం అంటే ఎంత నీచం అంటే ఇప్పుడు కోర్టులో నాకు రెండున్నర నుంచి ఐదాకా ఆర్గ్యుమెంట్స్ చెప్పాను ఇప్పుడు టెలికాస్ట్ చేస్తున్నాను తిట్టారు కోర్టు విసుగు పట్టించాడు నీ విసుగు వినలేను అని కోర్టు వారు నా మీద కామెంట్ చేసినట్టు ఇప్పుడు టెలికాస్ట్ అవుతున్నట్టు నాకు మెసేజ్ వచ్చింది నువ్వు చూపిస్తా మీకు మెసేజ్ మీకు ఇప్పుడే మెసేజ్ చూపిస్తాను ఇంత దుర్మార్గానికి కూడా వీళ్ళు ఏబిఎన్ టీవీ ఫైవ్ బోత్ ఆఫ్ దెమ్ ఎందుకంటే వీళ్ళకి రెండు పాలసీస్ ఉన్నాయి ఒకటి మేనేజ్ ఆర్ మెలైన్ బుట్టలో వేసుకో పడకపోతే బుర్రదల్లు ఈ రెండు ప్రిన్సిపల్స్ మీదే వీళ్ళు నడుపుతుంటారు ఇది నా స్వాగతం ఈరోజు రెండున్నర నుంచి ఐదు దాకా నేను కంటిన్యూస్ ఆర్గ్యుమెంట్ చెప్తే నేను బయటకు వచ్చే లోపల టెలికాస్ట్ జరుగుతుంది జడ్జివారు నన్ను తిట్టినట్టు విజుగపడినట్టు నీ వాదనలు వినలేనట్టు అని టెలికాస్ట్ అవుతుంది బ్లాక్ అండ్ వైట్ షో ఇట్ ఇంత కన్నా నీచం ఇంత కన్నా అబద్ధం అంటే వాడు సత్యం చెప్తాడు నిజం చెప్తాడు నేను ఇప్పుడు ఊహించలేదు కానీ ఇంత దిగజారిపోతారని నేను అనుకోలే ఇంత దిగజారిపోయినటువంటి ఈ వ్యవస్థలో మరలా మరలా చెప్తుండ మీరు అక్కడ ఏం జరిగిందో ఐఎమ్ రెడీ ఫర్ ప్రూవింగ్ ఇట్ రేపు కోర్టులోనే చెప్పదలుచుకున్నా నేను టూ థర్టీ నుంచి ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా ఆర్గ్యుమెంట్ చెప్తే ఇప్పుడు వచ్చిన సారాంశం ఏంటంటే టీవీ ఫైవ్ అండ్ ఏబిఎన్ టెలికాస్ట్ చేసినటువంటి మెటీరియల్ కోర్టు వారు నన్ను తిట్టినట్టు కోర్టు వారు నా మీద అసహనం ప్రదర్శించినట్టు కోర్టు వారు నన్ను విసుగుపడినట్టు నీ ఆర్గ్యుమెంట్ వినలేననే పరిస్థితికి వచ్చినట్టు ఏం సాధిస్తారా మీరు మీరు రోజు చూస్తున్నాం ఇది వచ్చేసింది అది వచ్చేసింది అయిపోయింది కేసులు అయిపోయిందని మీరు క్వశ్చన్ మార్క్ వేసుకొని చెప్తున్నారు మిమ్మల్ని నమ్మే పరిస్థితి కూడా లేకపోతే తెచ్చుకుంటున్నారు నమ్మతారని మీరు అనుకోబో ప్రజలు నమ్మే పరిస్థితి లేరు ఈ విధమైనటువంటి బురద బుర్రజల్లుడు వ్యవహారం ఎందుకంటే బుట్టలో పడకపోతే బురద బుర్రజల్లు మేనేజ్ కాకపోతే మెనెంజ్ ఇది చాలా చాలా తప్పు వారు ఎవరో టెలికాస్ట్ ఒకటే చెప్తుండ మీరు రండి రేపు ఉదయం కోర్టు వారి దగ్గర నిలబడండి నేను ఒకటే కోర్టు వారిని ప్రాధాయపడుతుండ నన్ను మీరు విసుక్కున్నారా ఆర్గ్యుమెంట్ చెప్పని లేదా నన్ను ఈ విధంగా అడిగినారని ఖచ్చితంగా ప్రూవ్ చేస్తా అది నిజమైతే అది నిజమైతే నేను ఏ శిక్ష అయినా సిద్ధం అది అబద్ధమైతే మీరు మీరు ప్రచారం చేసినటువంటి దుర్మార్గమైన వార్త పచ్చి అబద్ధమైతే మీకు ఏమాత్రం సిగ్గు లజ్జా ఉంటే మానవత్వం ఉంటే టేక్ మై ఛాలెంజ్ టేక్ మై ఛాలెంజ్ ఇది నిజమైతే కోర్టు వార్నర్ను మందలించి ఉంటే రేపు రండి ప్రూవ్ చేసుకున్నాం మీరు ఏ శిక్ష అనుభవించమని నేను అనుభవిస్తాను ఇది అబద్ధమైతే ఇది అబద్ధమైతే మీరు ఏం చేస్తారు చెప్పండి ఐఎమ్ రెడీ ఫర్ ఛాలెంజ్ టుమారో ప్లీజ్ కమ్ రేపు రండి మీకు ధైర్యం ఉంటే మీకు రై రండి రేపు సత్తా ఉంటే మీకు రండి మీకు సత్యం ఉంటే మీరు ప్రసారం చేసిన వార్త రండి ఇంత దుర్మార్గం మీకు మేనేజ్ కాకపోతే మీకు భయపడకపోతే స్టేట్ తరఫున ఆర్గ్యుమెంట్ చెప్తే భయపెట్టాలని చూస్తారా మీ ఆయన కూడా భయపెట్టలేదు నన్ను నేను రాష్ట్రం తరఫున ఆర్గ్యుమెంట్ చెప్తున్నాను నా డ్యూటీ నేను చేస్తున్నాను దట్స్ పార్ట్ ఆఫ్ మై అఫిషియల్ డ్యూటీ నన్ను పర్సనల్గా మీరు వేధిస్తున్నారు మీ డిబేట్లు ఎట్లంటే తిట్టిస్తున్నారు దానికి కూడా సంతోషం ఎందుకంటే నేను రూపాయి ఖర్చు లేకుండా మీ వల్ల స్టేట్లో మీను ఎలివేట్ అయినా ఈ డూడదా పెద్ద పని కూడా ఉండి ఉంటున్నాను నన్ను అని ఇది దుర్మార్గం ఇది చాలా తప్పు ఇది రండి టేక్ దిస్ ఛాలెంజ్ వీరు మీరు టెలికాస్ట్ చేసింది రైట్ అంటే రేపు పదకొండు గంటల కోర్టుకి రండి ఇది అబద్ధం అంటే మీరు టెలికాస్ట్ చేసిన సర్వ అబద్ధం పచ్చి అబద్ధం అంటే ఏం చేస్తాను మీరు చెప్పండి టూ థర్టీ నుంచి గౌరవ న్యాయస్థానం చాలా సహృదయంతో చాలా ఓపికతో అప్ టు ఫైవ్ ఓ క్లాక్ ఐ కంటిన్యూస్ ఆర్గ్యూ ఎక్కడా కోర్టు వారు ఎక్కడా కోర్టు వారు నా వాదనలు అడ్డపడినటువంటి పరిస్థితి మై రైట్ స్టేట్ రైట్ ఇది నిజం ఎంత వద్దబ్బా తెలుసుకున్నాం రేపు రండి నన్ను కానీ మీరు చెప్పు టెలికాస్ట్ చేసినట్టు నిజమైతే ఈ ఏబిఎన్ ఛానల్లో చూపించింది నిజమైతే ఈ టెలికాస్ట్ నిజమైతే టేక్ దిస్ ఛాలెంజ్ ఫ్రమ్ మీకు భయపడకపోతే మీకు మేనేజ్ కాకపోతే మెలైన్ చేస్తారా మీ బుట్టగా పడకపోతే బ్రతు చల్తారా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు మీరు ట్రూ దిస్ హై టైం ఫర్ మీ టు కమ్ అవుట్ ఓపెన్లీ ఇదే రైట్ టైం ఫర్ మీ టు కమ్ అవుట్ ఓపెన్లీ ఈ రోజు దాకా నన్ను ప్రతి దగ్గర తిట్టించారు తిట్టిస్తే నాకు అది అవి ఆశీర్వాదాలే అనుకున్నాను కానీ దిస్ ఇస్ నాట్ ది వే మీరు ఎవరిని నమ్మిస్తాం అనుకున్నారు ఎవరిని మెలైన్ చేయాలనుకున్నారు ఎవరి మీద బురద చల్లాలనుకున్నారు కమాండ్ టేక్ ఇస్ ఛాలెంజ్ టేక్ ది ఛాలెంజ్ కమ్ కమ్ టు మీరు నిజం అంటే మీరు సత్యం అనుకుంటే కమ్ లెట్ కమ్ కమెంట్ ప్రూవ్ ఇట్ లేకపోతే ఇది అన్యాయం కదా ఏదో ఒక మీడియా ఉందని చెప్పి మీరు ఏం చెప్తే చల్లదనుకో తప్పు కదా మీకు భయపడకపోతే మీకు మేనేజ్ కాకపోతే